పాట పాడుకుందాం. స్తుతి జేతుము నీకు దేవా, స్తుతి జేతుము నీకు. గతించెను కీడెల్లను గాన, స్తుతిగానము చేయుదుమో తండ్రి, స్తుతిగానము చేయుదుమో తండ్రి. స్తుతి జేతుము నీకు దేవా, స్తుతి జేతుము నీకు. వేడుకొనక ముందే ప్రార్థన వినియుంటివి దేవా, నేడును రేపును ఎల్లప్పుడు సమకూడును స్తుతిగానము నీకిలలో, సమకూడును స్తుతిగానము నీకిలలో. స్తుతి జేతుము నీకు దేవా, స్తుతి జేతుము నీకు. దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. మత్తయి సువార్త 4వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా చేసుకుని వారికి బాప్తిస్మమిచ్చుచున్న సంగతి పరిసయ్యులు వినిరని ప్రభువునకు తెలిసినప్పుడు ఆయన యూదయా దేశము విడిచి గలిలయా దేశమునకు తిరిగి వెళ్ళెను. అయినను యేసే బాప్తిస్మమియ్యలేదు గాని ఆయన శిష్యులు ఇచ్చుచుండిరి. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనుక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుకారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమును కిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళియుండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమును కిమ్మని ఎలాగో అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమును కిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలములు ఇచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నాకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగూ నీకు దొరుకును? తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగెను. అందుకు యేసు, ఈ నీళ్లు తాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెల్లప్పుడూ దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. దేవుడి వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రభు వైపు చూస్తూ ప్రార్థించుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిని మనం అనుభవించుటకై ప్రభువా మీకు స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవ, ఘనమైన దేవ, మహిమ కలిగిన తండ్రి, మీ మహిమ కలిగినటువంటి పాదములకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నామని ఏ విధమైనటువంటి ఆలోచన రానివ్వకుండా అందరూ కూడా ప్రార్థించుకునండి. ప్రభువును మాత్రమే తలంచుకునండి. ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. గొప్ప దేవ మీకు వందనములు. మహిమ కలిగిన తండ్రి మీకు స్తోత్రాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, నా ఎదురుగా ఉన్న దేవా, మీకే హృదయపూర్వకమైన నమస్కారములని ప్రభువును మాత్రమే తలంచుకొనండి. ఏ విధమైనటువంటి ఆలోచన రానివ్వవద్దు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన ఎదురుగా ఉన్నారు, మనతో కూడా ఉన్నారు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు మన యొద్దకు ప్రభు వచ్చును కనుక, ప్రభువా మీ సన్నిధి నాతో కూడా ఉన్నది కనుక మీకు స్తోత్రాలు. మీ మహిమ నాతో కూడా ఉన్నది కనుక మీకు స్తోత్రాలు. సీనాయి పర్వత శిఖరము మీదకి మోషే గారిని నీవు ఆ శిఖరము మీదకి ఎక్కిరమ్ము, నేను అక్కడ నిన్ను కలుసుకునేదను అని సెలవిచ్చినటువంటి దేవాది దేవుడే మనలను కలుసుకున్నట్టుకు, మనతో మాట్లాడుటకు, మన ప్రార్థన ఆలకించుటకు, మనతో కూడా ఉండుటకు మన యొద్దకు వచ్చి ఉండగా, ప్రభువా నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అని సెలవిచ్చినటువంటి దేవా, నా దగ్గరకు నీవు వచ్చి ఉన్నావు, నా ఎదుటికి నీవు వచ్చి ఉన్నావు. దేవానికి నమస్కారములు చెల్లిస్తూ ఉన్నామని మహిమ కలిగిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, లోకరక్షకుడైనటువంటి దేవుడు మన కొరకు ఈ లోకములోనికి నరునిగా వచ్చి మన కొరకు బోధించి మన కొరకు సిలువలో ప్రాణం పెట్టి మనల్ని రక్షించినటువంటి యేసయ్య మన ఎదురుగా ఉండగా, తండ్రి అయిన దేవా, కుమారుడమైన దేవా, పరిశుద్ధాత్మ దేవా, మా ఎదురుగా ఉన్న దేవా, మమ్మల్ని నడిపించుచు ఉన్నటువంటి దేవా, మహిమ కలిగినటువంటి దేవా, నీకే నమస్కారములు తండ్రి, మీకే స్తోత్రాలు, మీకే వందనములు తండ్రి, మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు దేవా అని హృదయపూర్వకంగా ప్రభువునికి నమస్కరించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలు. మన అపరాధముల కొరకు, మన పాపముల కొరకు, మన దోషముల కొరకు యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువలో నలిగిపోయి ఉండగా, ప్రభువా నా అపరాధములను క్షమించండి తండ్రి, నా దోషములను క్షమించండి. అపరాధములను దాచుకుని వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని వాక్యములో వ్రాయబడి ఉండగా, దేవుని పిల్లలారా, మీ మనస్సాక్షి ఏ విషయంలో మిమ్మల్ని నేరస్థాపన చేయించి ఉన్నను ప్రభువా నన్ను క్షమించండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ఒప్పుకొనండి. ప్రభు పాదములు పట్టుకుని ప్రభు రక్తము మనలను శుద్ధి చేయును. యేసు రక్తము ప్రతి పాపములో నుండి మనలను పవిత్రునిగా చేయును గనుక పాప భారం ఎలా మోసి బరువు దించి వేసిన తండ్రి, శాప భారం ఎలా మోసి బరువు దించి వేసిన తండ్రి, శిక్ష భారం ఎలా మోసి శిక్ష దించి వేసిన తండ్రి యేసయ్యా, నా అపరాధములను మీరే క్షమించండి తండ్రి, నా దోషములను క్షమించండి దేవా. నిజముగా ఒప్పుకుంటూ ఉన్నాను తండ్రి, నైనా మీ సన్నిధిలో పశ్చాత్తాపముతో మీ పాదములు పట్టుకుని ఒప్పుకుంటూ ఉన్నాను దేవా, నన్ను క్షమించండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రభు పాదములు పట్టుకుని ప్రార్థన చేద్దాం. దేవా, మేము తీర్మానం చేసుకుంటూ ఉన్నాం, నా అపరాధములను క్షమించిన తండ్రి, నాకు తెలిసిన ఏ పాపమును నేను చేయను తండ్రి, ఏ పాపమును నేను చేయను దేవా. ప్రభువా, నా జీవితం మీకే సమర్పణ, నా కుటుంబం మీకే సమర్పణ, నా ప్రాణాత్మ శరీరములు మీకే సమర్పణ, నా ప్రార్థనాంశములన్నీ మీకే సమర్పణ చేయించి ఉన్నాను దేవా అని ప్రభు సన్నిధిలో మనల్ని మనము ఆయనకు అప్పగించుకుని ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, మీ కృపతో నన్ను నింపండి దేవా అని, ప్రభువా మీ సన్నిధితో నన్ను నింపండి, మీ సన్నిధితో నా గృహాన్ని నింపండి, మీ సన్నిధితో నా హృదయాన్ని నింపండి, నన్ను మీరే అభిషేకించండి, మీ ఆశీర్వాదముతో నన్ను నింపండి దేవా అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకొనండి. ప్రభువా, మీ కృప నాకు చాలయ్యా, మీ కృపతో నన్ను నింపండి దేవా, మీ సన్నిధితో నన్ను నింపండి దేవా, నా గృహంలో మీరు ఉండండి దేవా, మీ అభిషేకము నా గృహంలో ఉంచండి దేవా. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నా గృహములో మీరు ఇచ్చేటువంటి ఆశీర్వాదములు కావాలి తండ్రి, నా గృహములో మీరు ఇచ్చేటువంటి ఆత్మ వరములు కావాలి దేవా. ప్రభువా, మేమందరమును మీ నామమును మహింపరిచే వారముగా ఉండాలి తండ్రి, మీ నామమును ఘనపరిచే వారముగా ఉండాలి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ప్రార్థనే గొప్ప విజయము కనుక మనం ప్రార్థించినప్పుడు సాతాను కార్యాలు పారిపోతాయి, మనం ప్రార్థించినప్పుడు చీకటి శక్తులు లయమైపోతాయి, మనం ప్రార్థించినప్పుడు ప్రతి విధమైన పిశాచి కార్యములు కాలిపోతూ ఉన్నాయి. ప్రభువా, మీ సన్నిధిలో నాయనా తండ్రి మీ పాదములు పట్టుకుని ప్రార్థిస్తూ ఉన్నాను దేవా, నా గృహంలో ఉన్నటువంటి ప్రతి దెయ్యపు కార్యాన్ని బంధించండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. ప్రభువా, నైనా కోపము, అసూయ, ఈర్ష్య, ద్వేషాలు, కలహాలు తెప్పించేటువంటి సాతాను కార్యాలన్నీ కూడా కాల్చివేయండి తండ్రి. మీరే లయము చేయండి, మీరే బంధించండి దేవా అని ఇప్పుడే మీ గృహంలో ఉన్నటువంటి చీకటి శక్తులు పారిపోతూ ఉండగా ప్రభువా మీ సన్నిధి నాతో ఉంచండి, మీ సన్నిధి దిగాలి నాయన, నా గృహంలో మీ సన్నిధిని దించండి ప్రభువా. నైనా పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా మోషే గారిని ఇశ్రాయేలీలను నడిపించినటువంటి దేవా మీరే మమ్మల్ని నడిపించాలి తండ్రి. నా సన్నిధి మీకు తోడుగా వచ్చునని సెలవిచ్చిన తండ్రి, మీ సన్నిధి నా గృహంలోనికి రావాలి దేవా. మీరే నడిపించండి, మీరే నడిపించండి. ప్రతి చింత, ప్రతి ద్వేషము, ప్రతి విధమైన భయము, ప్రతి ఆందోళన, ప్రతి అవిశ్వాసము కాలిపోవును గాక తండ్రి. నైనా మీ సన్నిధితో నింపండి దేవా, మీకు స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా మనోపూర్వకంగా ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. దేవా ప్రతి అపరాధములు తొలగిపోవాలి దేవా, ప్రతి చీకటి శక్తులు లయమైపోవాలి తండ్రి. నా గృహంలో సమృద్ధి దయచేయండి, మా గృహంలో ఆరోగ్యము దయచేయండి, మా గృహములో ఆశీర్వాదము దయచేయండి, మా గృహములో తండ్రి మెండైన మీ కాపుదలు దయచేయండి. మీ స్థలాల కొరకు, మీ గృహాల కొరకు, మీ పొలాల కొరకు, మీరు చేసేటువంటి పనుల కొరకు, మీ వ్యాపారముల కొరకు, మీ ప్రయాణముల కొరకు, మీ బిడ్డల కొరకు, మీ బిడ్డల చదువు కొరకు ప్రార్థించుకునండి. ప్రభువా మీరే సహాయము దయచేయండి అని ప్రభు సన్నిధిలో అడగండి. మీ బిడ్డలకు జ్ఞానము దయచేయమని అడగండి. మీ బిడ్డల భవిష్యత్తు ఆశీర్వదించబడాలని అడగండి. ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెదుకుడి మీకు దొరుకునని సెలవిచ్చినటువంటి దేవాది దేవుడు అదిగో దానియేలు దినమునకు ముమ్మారు ప్రార్థన చేసినప్పుడు సింహాల బోనులో వేసి ఉన్నప్పటికీ కూడా ఆ సింహాల నోళ్లను మూసి ప్రభు జయమిచ్చి ఉన్నారు. శ్రమల మీద జయము కలగాలంటే ప్రార్థన చేస్తే ప్రతి విధమైనటువంటి శ్రమలు, వ్యతిరేకతలు, నిందలు, అవమానముల మీద ప్రభు తప్పనిసరిగా జయము అనుగ్రహించు వారై ఉన్నారు. మీరు ప్రార్థించుకునండి, మీ గృహాలలో ప్రార్థించుకునండి. ప్రభు వింటూ ఉన్నాడు, ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు, ప్రార్థన చేయండి. ప్రభు సన్నిధి మీతో కూడా ఉన్నది, ప్రార్థించండి. ప్రభువుని అడగండి, ప్రభువా నాకు ఇది దయచేయండి ప్రభువా, నా బిడ్డల విషయంలో ఈ కార్యము చేయండి తండ్రి, నా కుటుంబం విషయంలో ఈ గొప్ప కార్యము చేయండి. మీ బలహీనతలు ప్రభువుకు చెప్పండి. ప్రభువా నాకు ఇట్టి బలహీనత ఉంది ప్రభువా, నన్ను మీరే బాగు చేయండి నాయన, మీరే స్వస్థపరచండి తండ్రి, మీరే నాయన మీ గాయపడిన హస్తముతో ప్రభా మీరే తాకండి దేవా అని ప్రార్థించుకునండి. ప్రభు సన్నిధిలో నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని సెలవిచ్చినటువంటి దేవాది దేవుని యొక్క సన్నిధి మనతో కూడా ఉన్నది కనుక ప్రభువా మీరే సహాయము చేయండి తండ్రి, మీరే స్వస్థపరచండి, మీరు బాగు చేయండి నాయన.
బాగు చేసే దేవుడు నాయన, విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. కుష్టి వ్యాధిగ్రస్తుని బాగు చేసావు నాయన, నన్ను నువ్వు బాగు చేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో చనిపోయిన వారిని తిరిగి లేపినటువంటి దేవ, అనేక మంది రోగులు మీ వద్దకు వచ్చినప్పుడు బాగుపడి ఉన్నారు కదయ్యా. నేను బాగుపడాలి తండ్రి, నా బలహీనతలు విడుదల కలగాలి, నా గృహంలో ఏలుబడి చేస్తూ ఉన్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి తండ్రి అని ప్రార్థించుకునండి, ప్రార్థన చేయండి. విడిపించే దేవుడు, విమోచించే దేవుడు, విడుదల కలగజేసేటువంటి దేవుడు, గొప్ప కార్యం జరిగించి వారై ఉన్నారు కనుక ప్రభువా మీ సన్నిధి తోడుగా ఉంచండి అని ప్రార్థన చేయండి. దేవుని పిల్లలారా, ఒక పర్యాయం ప్రభు సన్నిధిలో ప్రార్థించుదాం. అదిగో జర్మనీ దేశంలో మరి భూకంపము కలిగి ఉన్నది, తుఫాను మరి హెచ్చరికలు చేస్తూ, సునామీ హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. ప్రభువా నైనా 20 సంవత్సరముల క్రితము ఇదే విధముగా తండ్రి నైనా తండ్రి జపాన్ దేశంలో భూకంపము కలిగి ప్రభువా నైనా తండ్రి కొన్ని గంటలకు సునామీ వలన లక్షల మంది చనిపోయి ఉన్నారు. ప్రభువా మీ కృపను చూపించండి దేవా, మీరే కరుణించండి తండ్రి అని ఒకసారి ఏకీభవించి ప్రార్థన చేయండి ప్రభువా. ఆ తుఫాను అణిగిపోవాలి తండ్రి, భూకంపం అణిగిపోవాలి నాయన, సునామీ రాకూడదు తండ్రి, ఎవరికి ప్రాణ నష్టం ఆస్తి నష్టం కలగకూడదు ప్రభువా. దేశ దేశాలలో సముద్రాలలో ప్రభా మీ కృపను చూపించండి ప్రభా, మీరే కరుణించండి నాయన, మానవాళిని కనికరించండి నాయన తండ్రి. నాయన మీరు జ్ఞాపకం చేసుకున్నట్టుకు మానవులు ఏ పాటి వారు తండ్రి నాయన అయినప్పటికీ కూడా మీ కృపతో ఈ భూమి మీదకి వచ్చి నాయన ఈ భూమి మీద నాయన ప్రభా ప్రాణం పెట్టి రక్షించి ఉన్నావు కదా తండ్రి, మీరే కరుణించండి దేవా అని ఒక్కసారి ప్రార్థన చేయండి ప్రభా. సునామీ రాకూడదు తండ్రి నైనా తండ్రి, భూకంపము నైనా అణిగిపోవాలి దేవా, మీరే నాయన మానవులను రక్షించండి తండ్రి, అపరాధములను క్షమించండి, పాపములను క్షమించండి, దోషాలను క్షమించండి, ప్రకృతి వైపరీత్యాలు కలగకుండా సహాయం చేయండి. ఆ ప్రాంతములో నాయన జపాన్ దేశంలో నాయన ఇంకా మరల భూకంపం రాకుండా మీరే కాపాడండి తండ్రి, మీరే కరుణించండి నాయన, మీ హస్తమేయండి నాయన. భూమిని గోళముగా చేసి మీ చేతులతో పట్టుకున్న దేవా మీకు వందనాలు తండ్రి, మీ కృపతో నింపండి నాయన. మేఘములో ధనుసును ఉంచి ఇక మానవాళిని నేను నాశనము చేయనని నైనా తండ్రి నోవహు గారి కాలంలో వాగ్దానం చేసిన దేవా నైనా మీ నిబంధనను జ్ఞాపకము చేసుకుని తండ్రి మీరే కరుణించండి దేవా, మీరే కరుణించండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. ప్రభువా మీరే కరుణించండి, మీరే సహాయము చేయండి తండ్రి. ప్రకృతి వైపరీత్యాలు కలగకుండా సహాయం చేయండి. ప్రతి దేశం వారిని దీవించమని ప్రార్థన చేద్దాం. ప్రతి దేశం వారిని మీరు దీవించండి, ప్రతి ప్రాంతం వారిని మీరు దీవించండి నైనా, ప్రతి తెగ వారిని మీరు దీవించండి ప్రభా, మీ కృపతో నింపండి. ప్రయాణం చేస్తూ ఉన్న వారందరికీ మీ కాపుదలు దయచేయండి తండ్రి. ఎవరి బిడ్డలు పాడైపోకుండా సహాయం చేయండి తండ్రి. నైనా అన్ని మిషన్ల వారిని మీరు దీవించండి దేవా. మత కలహాలు లేకుండా సహాయం చేయమని ప్రార్థన చేయండి ప్రభువా. మత కలహాలు లేకుండా సహాయం చేయండి తండ్రి. మీ కృపతో నింపండి దేవా. మా దేశమును మా రాష్ట్రమును మీరు దీవించండి తండ్రి అని ప్రభు సన్నిధులు అందరూ కూడా ప్రార్థన చేయండి.
విశ్వాసముతో, నమ్మకముతో, ప్రభు వింటూ ఉన్నారనేటువంటి దృఢ నమ్మకముతో మనమందరము కూడా కలిసి ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, కృప కలిగిన దేవ, మహోన్నతుడైన తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, మీ సన్నిధిలో ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరే పేరు పేరున ఆశీర్వదించండి నాయనా. మీరే జయం ఇవ్వండి నాయన. మీకు స్తోత్రాలు తండ్రి. మీ కృపతో నింపండి నాయన. ప్రేమ కలిగిన తండ్రి, మీ ప్రేమకై వందనాలు దేవా. మీ ప్రేమకై వందనములు నాయన. స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గొప్ప దేవ, మహిమ కలిగిన దేవ, ప్రార్థన ఆలకించుచు ఉన్నటువంటి దేవ, మాతో కూడా ఉన్నటువంటి దేవ, మమ్మల్ని నడిపించుచు ఉన్నటువంటి దేవ, మమ్మల్ని బలపరుచుచు ఉన్నటువంటి దేవ, మీ నామమునకే హృదయపూర్వకమైన వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ప్రతి గృహములో మీ సన్నిధి ఉండాలి నాయన. క్రైస్తవ కుటుంబాలను మీరు ఆశీర్వదించండి నాయన. మీ పిల్లలైనటువంటి వారికి మీ ప్రత్యేకమైనటువంటి అగ్ని కంచెను వేయండి నాయన. మీ దేవదూతల కాపుదల దయచేయండి నాయన. మీ నాయన మీ బిడ్డల గృహాలలో నాయన తండ్రి సమృద్ధి కలగాలి నాయన, ఆశీర్వాదం కలగాలి నాయన, నెమ్మది ఉండాలి నాయన. ప్రభా, గలిబిలిని కలుగ చేసేటువంటి సాతాను కార్యాలన్నీ కూడా బంధింపబడాలి నాయన. కుటుంబాలలో నెమ్మది కలగాలి తండ్రి. భార్య భర్తల మధ్యలో కలహాలు తొలగిపోవాలి దేవా నాయన. బిడ్డలకు ఆశీర్వాదం కలగాలి నాయన. ప్రభా, చదువుకుంటూ ఉన్నటువంటి బిడ్డలకు మీ దీవెన దయచేయండి తండ్రి. ఏసయ్య, మీకు స్తోత్రాలు నాయన. నాయన, సాతాను నాయన పన్నాగములన్నిటినీ కూడా నాయన దుంప నాశనము చేయండి నాయన. నాయన తండ్రి, చిన్న బిడ్డలను నాయన తండ్రి, నాయన తండ్రి ప్రభా, మీ అగ్ని కంచెతో ఉంచండి నాయన. వారిపైన ఏ విధమైన సాతాను కనుదృష్టి పడకుండా సహాయం దయచేయండి నాయన. యవ్వన బిడ్డలను మీరే కాపాడండి తండ్రి. నాయన, మీకు స్తోత్రాలు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఆరోగ్యము దయచేయండి నాయన. నాయన, అదేవిధంగా రోడ్ల మీద ప్రయాణం చేసే ప్రతి వాహనమునకు మీ కాపుదల దయచేయండి. యాక్సిడెంట్స్ జరగకుండా మీ కాపుదల దయచేయండి నాయన. పిశాచి కార్యాలను బంధించండి నాయన. అన్ని దేశాల వారిని మీరు దీవించండి నాయన. ప్రభా, అలాగుననే ప్రభా, హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులను మీరు బాగు చేయండి నాయన. ఐసీయూలో ఉన్నటువంటి రోగులను మీరు తాకండి ప్రభువా. మీరు కనబడండి నాయన, మీరు మాట్లాడండి నాయన, మీరే బాగు చేయండి నాయన. ఏసయ్య ప్రభా, నాయన, మీరు ప్రేమ కలిగినటువంటి వారై ఉన్నారు గనుకనే మేము ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. నాయన, మీరే సహాయము చేయండి దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అలాగుననే మా ప్రభువ నాయన తండ్రి, నాయన బైబిల్ మిషన్ మహోత్సవములు నాయన తండ్రి ఈ యొక్క మాసములో జరగనై ఉండగా ప్రభా, నాయన పనులు జరుగుచూ ఉండగా తండ్రి మీరే తోడైండి నాయన. ఘనమైనటువంటి స్థితిలో మహోత్సవములు జరగడానికి మీ కృపను చూపించమని నాయన, మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగుననే తండ్రి, బైబిల్ మిషన్ అధికారులైనటువంటి వారిని, బేతేలు గృహ వాసులను మీరే ఆశీర్వదించండి నాయన. ప్రమీల సెల్వరాజు అమ్మగారికి మీ కృపను చూపించి మీ కృపతో బలపరిచి నడిపించండి తండ్రి. మీకు స్తోత్రాలు. అలాగుననే మా ప్రభువా, మా దైవజనులు శాంతవర్ధనయ్య గారిని, మీ దాసురాలైనటువంటి నన్నును, బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని మీరే దీవించి నైనా మీ యొక్క పనుల బలముగా వాడుకొనమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగుననే ప్రభువా, సంఘ బిడ్డలైన వారందరికీ కూడా మీరే తోడై ఉండండి, బలపరచండి తండ్రి. నాయనా, బైబిల్ మిషన్ షారోను ఆత్మీయ స్వస్థశాల ఘనముగా కట్టబడులాగున సహాయము చేయండి నాయన. మీరే నాయన ధన సహాయము అందించండి తండ్రి. మీరే గొప్ప నాయనా తండ్రి ఆశీర్వాదములతో నింపి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము దేవా. యేసయ్య, మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము. అలాగుననే దైవజనులందరికీ మీ దీవెన దయచేయండి, దైవజనులందరికీ మీ కాపుదల దయచేయండి, దైవజనులందరినీ క్షేమంతో వృద్ధితో నింపి నడిపించండి తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరే బలపరచమని వేడుకుంటూ ఉన్నాం. మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్య, మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అలాగుననే మత కలహాలు మా దేశంలో లేకుండా సహాయం చేయండి తండ్రి. నాయన, మంచి వాతావరణముతో మా దేశము నింపండి ప్రభువా. మంచి పంటలతో మా దేశము నింపండి నాయన. పాడి పంటలు ప్రతి వానికి ఉండును గాక అన్న ఆశీర్వాదముతో నాయన మా తెలుగు రాష్ట్రాల వారిని మీరు ఆశీర్వదించండి ప్రభువా. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అలాగనే తండ్రి నాయన, క్రైస్తవ బిడ్డలైనటువంటి వారికి ఏ విధమైన హింసలు నాయన తండ్రి జరగకుండా మీ కాపుదలతో నింపండి. శ్రమలలో గొప్ప జయము దయచేయండి నాయన. మీరే తోడైన నడిపించండి తండ్రి. సర్వ సృష్టిని, సకల జీవరాశులను, సకల మానవాళిని మీరే ఆశీర్వదించి, మీరే బలపరిచి, దౌర్జన్యములు, దోపిడీలు, హత్యలు, అత్యాచారాలు నాయన, కలహములు నాయన ఏవి జరగకుండా మీ కాపుదలు దయచేయండి. భూమి మీద జరుగుతూ ఉన్నటువంటి పాపమును బట్టి నాయన మీ ఉగ్రత నాయన నాయన రానివ్వకుండా నాయన మీ సిలువలో ఉన్న నాయన త్యాగము చేత ప్రభు మానవాళిని కనికరించి మీరే మార్చివేయమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. కృపతో నింపి నడిపించండి. ఉదయ కాలమందు నాయన ఈ లైవ్లో ఏకీభవిస్తూ ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఎవరి కుటుంబంలో ఏ ఇబ్బంది ఉన్నదో ప్రభువా, ఏ ఇరుకు ఉన్నదో ప్రభువా, ఏ నిరాశ ఉన్నదో ప్రభువా, ఏ అవసరత ఉన్నదో ప్రభువా, ఏ అక్కర ఉన్నదో ప్రభువా, ఎంత కృంగిపోతూ ఉన్నారో ప్రభువా, ఎంత నలిగిపోతూ ఉన్నారో ప్రభువా, నైనా తండ్రి ఏ విధమైనటువంటి బలహీనతలు ఉన్నాయో తండ్రి నాయన, ఏ విధముగానైనా కన్నీరు విడుస్తూ ఉన్నారో దేవా, ఒంటరిగా ఉన్నారో ప్రభువా, నాయన ప్రతి వారిని వారి వారి అవసరతలు మీరే తీర్చి నాయన ఆత్మీయ స్థితిలో వృద్ధి చేసి మమ్ములను సకల పరిశుద్ధులను మీరు రాకడకు సిద్ధము చేసే నాయన మిషనరీలందరినీ దీవించి మహిమనందమని మీ యొక్క ప్రియ కుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి మిక్కిలి వినయముతో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రభు నామమును ఘనపరుచుకుందాం, ప్రభు నామమును స్తుతించుకుందాం. యేసయ్య, ఉదయకాల సమయంలో స్తుతులకు పాత్రుడు దేవా, స్తోత్రాల అర్హుడు నాయన. ప్రభా, స్తుతుల సింహాసనమున గృహంలో వేస్తూ ఉన్నాను తండ్రి అని ప్రభు నామమును ఘనపరుచుకోనండి, స్తుతించండి, ప్రభు నామమును మహింపరచండి. మీ గృహంలో ప్రభువునకు స్తుతుల సింహాసనం వేయండి. యేసయ్య మీకు స్తోత్రాలని మీ నోరు తెరిచి మీ గృహములో మీరున్నటువంటి స్థలములో ఉన్న పాటను ప్రభు నామమును ఉదయ కాల సమయంలో మహింపరచండి. ఇదిగో ఈ దినం ప్రభు మనకు దానముగా దయచేసి ఉన్నారు. నీతి సూర్యుని కిరణములు మన మీద ఉదయింపచేస్తూ ఉన్నారు. ప్రభు మనల్ని కాపాడుతూ నడిపించుచూ ఉన్నారు, బలపరచుచూ ఉన్నారు. ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప మనల్ని ఆవరించుచూ ఉన్నది కనుక యేసయ్య మీకే స్తోత్రాలయ్యా. గొప్ప దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం. జయమనుగ్రహించే దేవా మీకు స్తోత్రం, మహిమ కలిగిన దేవా మీకు స్తోత్రం, ప్రేమ కలిగిన దేవా మీకు స్తోత్రం అని ప్రభు సన్నిధిలో అందరూ కూడా ప్రభు పాదములు పట్టుకుని ప్రార్థించండి. యేసయ్య మీకే వందనాలు తండ్రి. యేసయ్య మీకు స్తోత్రాలు దేవా. యేసయ్య గొప్ప దేవా మీకు స్తోత్రం. మా మధ్యలో సంచారము చేసి ఉన్నటువంటి దేవ, మమ్మల్ని దర్శించుచు ఉన్న దేవా యేసయ్య మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన ఒక్కొక్కరిని తాకుచూ ఉండగా, ఒక్కొక్కరిని ముట్టుకుంటూ ఉండగా, ఒక్కొక్కరిని బలపరచుచూ ఉండగా, ఒక్కొక్కరిని ఆశీర్వదిస్తూ ఉండగా, మిమ్మల్ని ఈ సమయంలో తన హస్తములు చాపి దీవిస్తూ ఉండగా ప్రభువా మీకే స్తోత్రాలు తండ్రి. ప్రభువా మీకే వందనాలు దేవా. ప్రభువా మీకే కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ప్రభువా మీ సన్నిధి మాతో కూడా ఉన్నది కనుక మీకు నమస్కారాలు దేవా. మీ సన్నిధి మమ్మల్ని బలపరిచి ఉన్నది కనుక మీకు నమస్కారాలు తండ్రి అని హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా దేవుని యొక్క బిడ్డ ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. దేవా మీ సన్నిధి మాతో కూడా ఉంచండి నాయన. యేసయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం. బలపరచు దేవా మీకు స్తోత్రం. మహిమ కలిగిన దేవా మీకు స్తోత్రం. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా మీకు స్తోత్రం. స్తుతుల సింహాసనాసీనుడైన దేవా మీకు స్తోత్రం. మహిమ కలిగిన దేవా మీకు స్తోత్రం. సర్వోన్నతుడైన దేవా మీకు స్తోత్రం. కృపామయుడమైన దేవా మీకు స్తోత్రం. అద్వితీయ సత్యదేవుడైన దేవా మీకు స్తోత్రం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రం. అల్ఫా ఓమేగా మీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడమైన దేవా మీకు స్తోత్రం. ఆలోచనకర్తవైన దేవా మీకు స్తోత్రం. నిత్యుడైన తండ్రి మీకు స్తోత్రం. మా కొరకు రక్షణ అనుగ్రహించిన దేవా మీకు స్తోత్రం. మా కొరకు ప్రాణం పెట్టిన దేవా మీకు స్తోత్రం. మమ్మల్ని రక్షించిన దేవా మీకు స్తోత్రం. మమ్మల్ని బ్రతికిస్తూ ఉన్న దేవా మీకు స్తోత్రం. మీరు ఇచ్చిన అన్న వస్త్రాలకై మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఆరోగ్యముకై మీకు స్తోత్రములు. మీకు ఇచ్చిన కాపుదల కొరకై మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన సమస్తములకై మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన కుటుంబమునకై మీకు స్తోత్రములు తండ్రి. మీరు ఇస్తూ ఉన్న మేలుల కొరకు మీకు స్తోత్రాలు తండ్రి. ఎన్నో మేలులు మా కొరకు జరిగించుచు ఉన్న దేవా మీకు స్తోత్రాలు. మీ కుడి చేయి మా మీద ఉంచి మమ్మల్ని బలపరుచుచు ఉన్న దేవా మీకు స్తోత్రాలు తండ్రి. మీ అరచేతులలో చెక్కుకొని ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. మహిమ కలిగిన తండ్రి, ప్రతి కుటుంబంలో స్తుతి, ప్రతి కుటుంబంలో ఆశీర్వాదం, ప్రతి కుటుంబంలో దీవెన, క్రైస్తవ బిడ్డలందరికీ దీవెన కలిగించుచు ఉన్న దేవా, గొప్ప దేవా, మీ నామమునకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం అని హృదయపూర్వకంగా మనపూర్వకంగా ప్రభు నామమును కనపరుచుకున్నటువంటి మనము సూక్ష్మ ప్రార్థన చెప్పి మౌనంగా ప్రభు సన్నిధిలో కొన్ని క్షణాలు కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడము, అందరికీ కనబడము. దేవా నాతో మాట్లాడము, అందరితోనూ మాట్లాడము. ఆమేన్. స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, నేటి దినము మీ బిడ్డలైనటువంటి వారికి అందరికీ మీరే తోడేయండి. చేస్తూ ఉన్నటువంటి పనులలో, ప్రయాణములలో, ప్రయత్నములలో, అన్ని విషయాలలో దీవెన అనుగ్రహించి మీ నామమునకే కాపుదల దయచేసి మీ నామమునకే మహిమ పొందండి. నైనా తండ్రి, ప్రసవ నొప్పులు పడుతున్నటువంటి వారికి సులువైన ప్రసవం దయచేయండి. ఈరోజు ఆపరేషన్ జరుగుతూ ఉన్న బిడ్డలకు నైనా ఆపరేషన్ సక్సెస్ అవడానికి సహాయం చేయండి. అలాగే పుట్టినరోజు జరుపుకునే బిడ్డలకు నైనా ఈరోజు నైనా తండ్రి ఎవరైతే జన్మదినం జరుపుకుంటూ ఉన్నారో మీ కాపుదల, భద్రత, ఆశీర్వాదం మీ సన్నిధి తోడుగా ఉంచండి. నైనా వివాహ దినం జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు మీ ఆశీర్వాదం దయచేయండి, మీ కాపుదల దయచేయండి, వృద్ధి దయచేయండి. అలాగనే శుభకార్యము చేసుకునే బిడ్డలకు తోడైనండి. లైవ్లో ఏకీభవించి ప్రార్థించుకున్న ఈ బిడ్డలైన వారందరినీ కూడా నాయన పేరు పేరున మీరే ఆశీర్వదించి బలపరిచి నడిపించి మీరే మహిమ పొందమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల ప్రార్థన చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా ప్రార్థనలను క్షమించండి. మమ్మల్ని శోధనను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరమును నీవైనవి తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రీడకు లయము. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రీడకు లయము.
ప్రభు యేసు రక్తమున సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి భాగ్యము ఆయన సన్నిధిలో ప్రార్థించుకున్న మీకును, మన వలె ప్రార్థించుకుంటూ ఉన్న సకల పరిశుద్ధులకు సదా తోడైయుండి, ఏ పర దీవెనలతో నింపి ఆయన మహిమ రాకడ కొరకు సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాత. ప్రభు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి బలపరిచి నడిపించును గాక. దివ్య దేవుడు మీకు ఆశీర్వాదం కలుగచేయును గాక. లైవ్లో ఏకీభవించిన మీ అందరికీ ప్రత్యేకమైన మరనాత. మరి దేవుని యొక్క సన్నిధిలో మరి కొంతసేపు ప్రార్థించుకుని, వాక్యమును ధ్యానం చేసుకుని, ప్రతిదినము లైవ్లో ఏకీభవించి ప్రార్థించుకునండి. ప్రభు తప్పనిసరిగా మీ ప్రార్థనా అంశములు నెరవేర్చి మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచు వారై ఉన్నారు. ప్రభు కృప నేటి దినమంతా మీకు తోడైయుండి నడిపించును గాక. God bless you.